అందరికీ నమస్కారం. స్వప్న శాస్త్ర ప్రకారం కలలో కనిపించే అనేక వస్తువుల ద్వారా మంచి చెడు సమయాల గురించి, అదేవిధంగా భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి మనం తెలుసుకోవచ్చు. అవేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే, స్వప్నంలో కొన్ని విషయాలను చూడడం సర్వశుభప్రదమని జ్యోతిష్యులు చెబుతున్నారు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో పచ్చని చెట్లు కనుక కనిపించినట్లయితే, అదేవిధంగా ఆ చెట్లు కాసిన పండ్లను కనుక మనం కోస్తున్నట్లు కనుక కల వచ్చినట్లయితే మన పూర్వీకుల ఆస్తిని మనము భవిష్యత్తులో పొందబోతున్నామని చెప్పి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా పచ్చని చెట్ల గుంపు కనిపించినా కూడా సంపద రాకకు సూచననే చెప్పాలి. స్వప్నంలో మీకు మీరు నీటిలో పడడం చూస్తే మీరు వ్యాపారంలో అధిక లాభాలను పొందబోతున్నారని అర్థం. నీటిలో మునిగినట్లు కనుక కల వస్తే మంచి కాంట్రాక్ట్ వంటి ఇతర లాభాలను త్వరలోనే సొంతం చేసుకోబోతున్నారని సూచన. అదేవిధంగా కలలో కొత్త బట్టలు ధరించినట్లు కనుక కనిపిస్తే భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని అర్థం. ఉతికిన బట్టలను మీకు మీరుగా ఆరేస్తున్నట్లు కనుక కల వచ్చినట్లయితే జీవితంలో మార్పులకు చిహ్నంగానే భావించాలి. కలల గ్రంథం ప్రకారం ఒక వ్యక్తి కలలో మృతదేహాన్ని కనుక చూసినట్లయితే అది లాభానికి చిహ్నంగా పరిగణిస్తారు. కలలో కనుక మృతదేహాన్ని చూస్తే త్వరలో వారికి పెద్ద మొత్తంలో ఏదో రకంగా సంపద రాబోతోందనే చెప్పి భావించాలి. కలలో బావి నుండి నీరు తీయడం చూసినట్లయితే జీవితంలో సంపాదించబోయే ధనం నిజాయితీగా సంపాదిస్తారని అర్థం. నీటితో ఉన్న నిండు బావిని కనుక చూసినట్లయితే శుభ సంకేతంగానే పరిగణించాలి. అదేవిధంగా కలలో పాలు, పెరుగు, payasam, చీపురు, గులాబీలు, పాములు వంటివి కనుక కనబడినట్లయితే అవి సంపద రాకకు సూచన. తెల్ల ఏనుగు కలలో కనిపించినట్లయితే తప్పక ధనప్రాప్తి కలుగుతుంది. తెల్ల ఏనుగులు లక్ష్మీదేవికి ఇరుప్రక్కలా ఉండడం మనం గమనిస్తూనే ఉంటాం. లక్ష్మీదేవిని గజలక్ష్మి అని కూడా పిలుస్తారు. లక్ష్మీదేవి దగ్గర ఉండే తెల్ల ఏనుగులు కనుక కలలో కనిపిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని ఖచ్చితంగా చెప్పాల్సిందే. అదేవిధంగా దేవేంద్రుని వాహనం తెల్ల ఏనుగు. ఈ ఏనుగుని iravatam అని కూడా పిలుస్తారు. స్వర్గానికి అధిపతి అయిన ఇంద్రుని వాహనం తెల్ల ఏనుగు కనుక కలలో కనిపించినట్లయితే సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు తప్పక ప్రాప్తిస్తాయి. అదేవిధంగా కలలో తెల్ల గుర్రం కానీ తెల్ల కలువలు కానీ కనిపించినట్లయితే ధనప్రాప్తికి సూచన. నిద్రిస్తున్నప్పుడు కలలో మెట్లెక్కి పైకి వెళ్తున్నట్లు కనుక కల వస్తే జీవితంలో అభివృద్ధి రాబోతోందని చెప్పి సూచన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.